హాయ్ హలో అండి, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాని. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగుందని కోరుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి అయితే శరన్నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి మనకి. ఇంకా మేము అందుకని స్టార్టింగ్ డే కాబట్టి అమ్మ గడపకి పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరికీ దసరా శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఊళ్ళో అయితే అమ్మవారిని పెడుతున్నారు, అమ్మవారిని పెట్టారండి దుర్గమ్మని. దుర్గమ్మ పూజలు బాగా చేస్తారు అమ్మవారికి ఫస్ట్ ఫ్రెండ్స్ దుర్గమ్మ దగ్గర. అండ్ గుళ్ళు, టెంపుల్స్లో, దేవాలయాల్లో కూడా కుంకుమార్చన చేస్తారు ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం, నేనైతే కుంకుమార్చనకి వెళ్తాను, గుడికి వెళ్తాను. పొద్దున్న పూట దుర్గమ్మ దగ్గర కుదరదు నాకు, కుదిరినప్పుడు వెళ్తా, ఒక్కొక్క రోజు వెళ్తా. సో ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి అయితే దుర్గమ్మకి అవతారాలు వేస్తారండి. నవరాత్రులు ఏ రోజు ఏ అవతారం అన్నీ వేస్తారండి. ఈ రోజు నుంచి వీడియోలు దసరా అమ్మవారియే వస్తాయండి. ఏ అవతారం ఏ రోజు వేసారు, ఎంత బాగా పూజ చేశారు, అవన్నీ ఈ రోజు నుంచి వీడియోలు వస్తాయి, మీరు చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు మా మీద, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకా చక్కగా గడపని అలంకరించేసుకుంటున్నామండి. దుర్గమ్మని ఆహ్వానం పలుకుతున్నాం. నేనైతే నాకు కుదరదుగా పూజ చేసే ఛాన్స్ కాలేజీకి వెళ్తా కాబట్టి ఇంతలో ఇంతలో నేను గడప పెట్టుకుంటున్నాను. ఎంతో కొంత ఉండాలి కదా, అమ్మ పూజ చేసుకునిద్ది. సో ఫ్రెండ్స్, పూజ రెండు పూటలు చేయలేకపోయినా ఒక పూట అయినా చేసుకోండి ఫ్రెండ్స్. ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటుంది. ఈ నవరాత్రులు మహిమగల నవరాత్రులు కదా ఫ్రెండ్స్. సో చేసుకోలేని వాళ్ళు దేవాలయం అన్నది అమ్మవారిని రోజు వెళ్ళి దర్శించుకున్నా పర్లేదు ఫ్రెండ్స్. ఎంతో కొంత కొంచెం మనకే వచ్చింది కదా. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే ఫ్రెండ్స్ మనకి. అంతా అమ్మ మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్, అమ్మే చూసుకునిద్ది, మనం ఏం చేయకుండా ఉంటే. క్లీంకార సవగర్భితానల సుఖం సౌంక్లీం విగ్రహిం లలితామాత అమ్మవారికి అసలు అవతారాల రూపం అనేది దాని మెయిన్ థీమ్ ఏంటంటే శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ ఫ్రెండ్స్. అంతే కదా, నేను రైట్ చెప్పాను. శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, దాని మీనింగ్ తెలుసు అనుకుంటా ఫ్రెండ్స్, నేను చెప్పను.
మాకు దేవీ నవరాత్రులు మా ప్రారంభమైనాయి అండి. దేవీ నవరాత్రులకి అందరికీ శుభాకాంక్షలు అండి. మేము ఇలా ఇంట్లోకి పూజ చేసేసుకున్నాము. మాకు ఊళ్ళో అమ్మ కనకదుర్గమ్మ తల్లి పెట్టారు. నేను చూసొద్దామని వెళ్ళానండి. ఎలా బాల త్రిపుర సుందరి తల్లి అవతారం. అసలు ఆ కనకదుర్గమ్మ తల్లిని చూస్తే కళ్ళు వెయ్యి కళ్ళులాగా మనకు కళ్ళు చాలదండి, రెండు కళ్ళు. అమ్మవారి ఎంత బాగుందనుకుంటున్నారండి. అబ్బాయికి మీకు కావాలని కొంచెం వివరంగా దగ్గర చూపించమంటాను ఇంకోసారి. ఇంక మీ నవరాత్రులు అమ్మ దయ్య ఉంటే మనకి ఏదైనా మనం అనుకోని జరుగుతాయండి. కుంకుమ పూజకి శ్రీచక్రాంతం ఇచ్చారు. నేను ఊరు చూద్దామని వెళ్ళానండి. అసలు అంటే శుక్రవారం ఎప్పుడైనా చేసుకుందాంలే కుంకుమ పూజ అనుకున్నాను. ఆ తల్లి అనుకోకుండా నా చేత చేయించుకోండి. ఇక నేనేం చేశాను, అక్కడే పసుపు కుంకుమ కొబ్బరికాయ కొట్లో తెప్పించుకొని ఇక అమ్మవారికి పూజ చేసుకున్నానండి. అసలు నిజంగా నాకైతే ఆ తల్లి మన చేత చేయించుకోవాలంటే ఎప్పుడైనా చేయించుకోండి, మనం అనుకున్నప్పుడు కాదండి. అసలు నేను ఇలా కుంకుమ పూజ చేస్తానే అనుకోలేదు, ఆ తల్లి చేయించుకుంది. నాకు మటు చాలా ఆనందంగా సంతోషంగా ఉందండి. అసలు మనందరం మా మీద మన ఫ్యామిలీ మీద ఆ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలనుకుంటున్నానండి. పంతులు గారు కదండి చాలా చక్కగా మంత్రాలు అవి చెప్పారండి. అవి డైరెక్ట్గా పెడుతున్నాము, వినండి మీరు కూడా. అసలు కనకదుర్గమ్మ ఉత్సవాలు మటుకు మాకు బాగా జరుగుతాయండి. రెండు పూటల, సాయంత్రం పూట పొద్దున పూట కుంకుమ పూజలు చేస్తారు, సాయంత్రం పూట భజనలు చేసి పూజలు చేసి ఆటలు ఆడిస్తారు. చాలా చాలా వీడియోలు వస్తాయండి దుర్గమ్మ తల్లి వీడియోలు, మీరు చూస్తూ ఉండండి. వీడియోలు మటుకు స్లిప్ చేయబాకండి. దుర్గమ్మ తల్లి ఆ తల్లి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉంటే మనకి ఎలా లోటు కొరతండి. ఆ తల్లి అనుగ్రహం మన మీద అందరి మీద ఎల్లప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. మన ఫ్యామిలీ తరపున కూడా నేను కోరుకున్నానండి. మా ఫ్యామిలీ అందరికీ చల్లగా చూడమ్మ దుర్గమ్మ తల్లి అని కోరుకున్నానండి. మా ఛానల్కి చాలా సపోర్ట్ ఇస్తున్నారండి. మీరు ఇంకా ఇంకా సపోర్ట్ ఇచ్చి మాలో ఉత్సాహం లేపుతారని అనుకుంటున్నానండి. నేను ఇంకా కొంచెం సపోర్ట్ ఇవ్వాలండి, మీరు ఇంకా ఇస్తారనుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉందండి కనకదుర్గమ్మ తల్లి అంటే అసలు కళ్ళు చాలండి. పైన శివయ్య స్వామి ఉన్నాడు, గట్టుమంతుడు, పులివాహనం. అసలు చూస్తే ఎంత బాగుందో. అబ్బాయిని బాగా దగ్గర చూసి మీకు చూపించమంటానండి. ఇలా కుంకుమ పూజలు అందరం కలిసి చేస్తున్నామండి అందరమే.
నమస్కారోదకం సమర్పయామి. శ్రీ మహాదేవి స్వరూపిణే నమో నమః. శ్రీ గౌరీదేవి స్వరూపిణీ జనదేవి దేవతాభ్యో నమో నమః. అనంతరం అక్షోదకం సమర్పయామి. నమస్కారోదకం సమర్పయామి. ఆ గ్లాస్ చుట్టూరు గంధం రాసేయండి.
నమో నమః. ఇతోదకం సమర్పయామి. అనంతరం అక్షతాం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షంతలు రెండు పుష్పాలు చేతిలో తీసుకోండి. ఇది వస్త్రం పరికల్పయామి. ఓం అభివస్త్రాశ్వశ్రాశ్వదేనౌషధగా పూజమానః అభిచంద్రోవర్త వేణు హిరణ్య విశ్వ రజనో దేవ సోమ శ్రీ బాలా త్రిపుర సుందరి స్వరూపిణే నమో నమః. నవదుర్గ స్వరూపిణే నమో నమః. ఇది నూతన వస్త్రోదకం సమర్పయామి. వస్త్రోదకం అనంతరం అక్షతాం సమర్పయామి. నమస్కారోదకం సమర్పయామి. శ్రీ మహాదేవి స్వరూపిణి జనదేవి దేవతాభ్యో నమో నమః. అంబిక ప్రియస్వరూపిణే నమో నమః. ఇది రక్షస్వరూపిణి జనదేవి దేవతాభ్యో నమో నమః. అమ్మవారి కుడి చేతి కట్టేసి ఇద్దరు కలిసి పట్టుకో. శ్రీ పరమేశ్వరి స్వరూపిణే నమో నమః. పరమేశ్వరి స్వరూపిణే నమో నమః. కొంచెం గంధం తీసుకొని అమ్మవారి మీద గంధం చల్లండి. మీరు గంధం తీసుకొని అమ్మవారి పాదాల మీద చల్లండి. శ్రీ పరమేశ్వరి స్వరూపిణే నమో నమః. ఇది సువర్ణ చందోదకం సమర్పయామి. ఓం గంధ ద్వారాంధరా దర్శాం నిత్యపుష్టాం గరీష్ణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామి ఉపపయే శ్రియ. ఇది సువర్ణ చందోదకం సమర్పయామి. కొంచెం కుంకుమ కూడా ఆర్ద్రేణ కుంకుమ లేప్యోదకం సమర్పయామి. శ్రీ పరమేశ్వరి స్వరూపిణి జనదేవిందేవతాభ్యో నమో నమః. కొంచెం కుంకుమ కూడా చల్లండి. శ్రీ మహాదేవి స్వరూపిణి జనదేవిందేవతాభ్యో నమో నమః. ఇతోదకం సమర్పయామి. అనంతరం అక్షతాం సమర్పయామి. పూల బేషన్ తీసుకోండి. మీరు కూడా పూలు తీసుకోండి అమ్మ. బేషన్ తీసుకోండి. అమ్మవారి పాదాల దగ్గర మనసులో శ్రీమాత్రే నమః. సమృద్ధాయ నమః. ఓం సర్వసమృద్ధాయ నమః. మీరు కూడా పూలు వేస్తూ ఉండండి అమ్మ. ఓం మహాకారుణ్యే నమః. ఓం భగవతినే నమః. ఓం భక్తమిత ప్రియాయ నమః. ఓం సర్వమిత ప్రియాయ నమః. ఓం సర్వకారుణ్యే నమః. ఓం కనంత భగవతినే నమః. ఓం భక్తప్రియనే నమః. సర్వవేద ప్రియనే నమః. సర్వవిభూషణ్యే నమః. ఓం కృతరూపిణ్యే నమః. ఓం మహావిభూషణ్యే నమః. ఓం విశ్వాన్యే నమః. ఓం అనంతలోతే నమః. ఓం సర్వవిభూషణ్యే నమః. ఓం సర్వకారుణ్యే నమః. మోక్షప్రదాయ నమః. మహాభగవతాయ నమః. భక్తలోహితాయ నమః. సర్వలోహితాయ నమః. సర్వకారుణ్యే నమః. విభూషితాయ నమః. విశ్వకృతినే నమః. మహాదేవ సమృద్ధాయ నమః. పుష్పాక్షతాం సమర్పయామి. రెండు అక్షంతలు రెండు పుష్పాలు అమ్మవారి పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ పరమేశ్వరి స్వరూపిణే నమో నమః. అనంతరం అక్షోదకం సమర్పయామి. అక్షతాం సమర్పయామి. నమస్కారోదకం సమర్పయామి. శ్రీ పరమేశ్వరి స్వరూపిణే నమో నమః. అగ్నికి అక్షంతలు పూలు తీసుకొని లేచి నుంచోండి. ఆ గ్లాస్ తీసి పక్కన పడేసేయండి, గ్లాస్ దొరుకుతుంది. లేచి నుంచోండి అమ్మా. ఆ గ్లాస్ అక్కడే పెట్టండి సార్. విఘ్నసనజాయితే ఆకుధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాదితి వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్ప సమర్పయామి. శిరసా నమస్కర్యామి. మమ ఆత్మ ప్రదక్షిణ నమస్కారోదకం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని వృక్షంతే ప్రదక్షిణే పదే పదే. పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాప సంభవాన్ త్రాయి మాం కృపయా దేవ శరణాగతవత్సలాందా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గౌరీదేవి స్వరూపిణే నమో నమః. చెప్పేది చెప్పండి, ఆయన చేపట్టుకోమ్మా, నువ్వు కూడా చెప్పండి. నేను చెప్పేది మంత్రహీన క్రియా దేవీం దేవతాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇది సర్వ విభూషి స్వరూపిణే నమో నమః. ఈశాన్య స్వరూప స్వరూపిణే నమో నమః. ఇది దిక్పాలక స్వరూపం ఆవాహయామి స్థాపయామి పూజయామి. మహాదేవ స్వరూపం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇది సర్వ విభూషి స్వరూపిణే నమో నమః. ఇది సర్వ విభూషి స్వరూపిం ఆవాహయామి స్థాపయామి పూజయామి. మహాదిక్పాలక స్వరూపిణి స్వరూపిణే నమో నమః. సర్వేభ్యో నమో నమః. మహాజనేభ్యో నమో నమః. ఇది మావాహయామి స్థాపయామి పూజయామి. ఇది సర్వేభ్యో నమో నమః. మహాజనేభ్యో నమో నమః. అంబిక ప్రీసకింజన దేవిందేవతాభ్యో నమో నమః. ఈ నీళ్లు తీసుకొని ఆ ప్లేట్ పక్కన పెట్టేసేయండి అమ్మా. ఈ నీళ్లు తీసుకొని కలసం మీద బోర్లు ఇచ్చి పెట్టుకోండి. శ్రీ మంత్రాక్షతాం సమర్పయామి. శ్రీ పరమేశ్వరి స్వరూపిణి దేవిందేవతాభ్య నమో నమః. ఓం మా భూష్టామి యభోస్థానస్థాన ఉజ్జేదాతన మహేరణ చక్షే యోశ్వత మహర్షః తశ్వాజేతనః విషధీరో మాత్రః తస్మారంగమావాహాయ సక్షాయ జనోదా బోధనేదాజనః సాంగ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. శుద్ధాచమన్యోదకం సమర్పయామి. శ్రీ మండపారాధన స్వరూపిణి జనదేవిందేవతాభ్య నమో నమః. బోలో మాతా మహారాజ్ఞికి. శ్రీ పరమేశ్వరి స్వరూపిణే నమో నమః. ఇది మమ వేదోక్త సువర్ణ దివ్య మంత్ర సమర్పయామి. అనంతరం అక్షోదకం సమర్పయామి. అక్షంతలు 5 సార్లుగా వేయండి. ఇది ఛత్రమీజయామి, నృత్యం దర్శయామి, గదారయామి, ధ్వజారయామి, సమస్త మంత్రోపచార తంత్రోపచార పూజాంచ సమర్పయామి. శ్రీ పరమేశ్వరి స్వరూపిణి జనదేవిందేవతాభ్య నమో నమః. సకల మండపారాధన స్వరూపిణి జనదేవిందేవతాభ్య నమో నమః. సమస్త దేవిందేవతాభ్య నమో నమః. అనంతరం అక్షోదకం సమర్పయామి, అక్షతాం సమర్పయామి, నమస్కారోదకం సమర్పయామి. శ్రీ పరమేశ్వరి స్వరూపిణి జనదేవిందేవతాభ్యో నమో నమః. మాత్రే నమః. ఓం సర్వమాత్రే నమః. ఓం వేషవిభూషితే నమః. ఓం మంత్రకృతనే నమః. ఓం సర్వకారుణ్యే నమః. ఓం శాంకర విభూషితే నమః. ఓం చతుర్భుజనే నమః. ఓం శలమంజిన్నే నమః. ఓం పండితలోహితాయ నమః. ఓం పరంతమంజే నమః. ఓం సర్వకారుణ్యే నమః. ఓం సర్వవిభూషితాయ నమః. ఓం మంత్రకండధరణ్యాయ నమః. ఓం ధర్మవిభూషితాయ నమః. ఓం విశ్వలోహితాయ నమః. ఓం మహావిభూషితే నమః. కలవిభూషణ్యే నమః. కలకారుణ్యే నమః. రక్షమోక్షితాయ నమః. మోక్షవిభూషితాయ నమః. విశ్వవిభూషణ్యే నమః. ఓం పులకారుణ్యే నమః. ఓం అనంత విభూషితే నమః. సర్వదృష్టిన్యే నమః. సర్వనాభప్రయాయ నమః. సర్వసుందర శుభ.
ఎక్కడి నుంచి? అమ్మ దగ్గర నుంచా?
దుర్గమ్మ తలకాయ నుంచి.
ఉమ్.
పెట్టారు.